BODHI ప్రేక్షకులకు నమస్సులు. మే పదమూడున మనం వేయబోయే ఓటు అనే రెండు అక్షరాల పవిత్ర తీర్పుకు మరో అక్షరం చేరిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు పరికిద్దాం. రచయిత తెలియదు, కానీ వారి పరిశీలనకు, కూర్పుకు హృదయపూర్వక ధన్యవాదాలు. రామాయణం మూడు పదాలలో చెప్పినట్లు మనం పాల్గొంటున్న సార్వత్రిక ఎన్నికల సారాన్ని మూడు అక్షరాలలో చెప్పారు ఆ రచయిత. అంశంలోకి వెళ్దాం. భారత్ అనే మూడు అక్షరాల దేశంలో భవిత అనే మూడు అక్షరాల ఆశ కోసం ఎన్నిక అనే మూడు అక్షరాల ప్రక్రియ జరుగుతున్నప్పుడు కులము అనే మూడు అక్షరాల వర్గాన్ని, మతము అనే మూడు అక్షరాల విభజనను, ప్రచారం అనే మూడు అక్షరాల ప్రక్రియ ముగిశాక ఎజెండా అనే మూడు అక్షరాల సిద్ధాంతం తెలుసుకోకుండా డబ్బులు అనే మూడు అక్షరాల ఆశకు లొంగి వాటరు అనే మూడు అక్షరాల వ్యక్తి, పోలింగ్ అనే మూడు అక్షరాల రోజున ఈవీఎం అనే మూడు అక్షరాల యంత్రంలో బటన్ అనే మూడు అక్షరాల మీట నొక్కితే ఫలితం అనే మూడు అక్షరాల పదాన్ని ఎన్నికల అధికారి వెల్లడించాక గెలుపు అనే మూడు అక్షరాల సంభ్రమం నాయకుడిది, నిరాశ అనే మూడు అక్షరాల పదం జనానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకుని నిరాశ చెందకుండా భవితకు బంగారు భవిష్యత్తు చూపించడం కోసం అందరూ కూడా పునరంకితమై సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వీడియోలను చూసి కానీ, ప్రచార జిమ్ముక్కులను చూసి కానీ, మేనిఫెస్టో మంత్రాలను చూసి కానీ సాధ్యం కాని విషయాలు సాధ్యం అవుతాన ఆశతో మనం నిరాశ చెందకుండా విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయమని అర్థిస్తూ ఈ వీడియోను పది మందికి పంచే ప్రయత్నం చేసి అది కూడా ఒక యజ్ఞం కింద భావించమని కోరుకుంటూ మీ నుండి సెలవు.